ఏమైంది యువ క్రికెటర్లకు? ఐపీఎల్లో రెండు వందల పైగా స్కోర్లను ఛేదించడంలో కీలక పాత్ర పోషించిన స్టార్ ప్లేయర్స్ జింబాబ్వేతో జరిగిన మొదటి టీ ట్వంటీ మ్యాచ్లో వారు నిర్దేశించిన నూట పదిహేను పరుగుల లక్ష్యాన్ని ఛేదించడంలో విఫలమయ్యారు. ఈ ఐపీఎల్లో సూపర్ ఫామ్లో ఉన్న ఆటగాళ్లు అయిన అభిషేక్ శర్మ, రుతురాజ్ గైక్వాడ్, రియాన్ పరాగ్ నిన్న జరిగిన మ్యాచ్లో తక్కువ స్కోర్లకే పరిమితమయ్యారు. ఫ్యూచర్ స్టార్లుగా ఎన్నో ఆశలు పెట్టుకున్న వీళ్ళు అందరి అంచనాలను తారుమారు చేశారు. ఈ ప్లేయర్స్ వీరికి ఇదే చివరి అవకాశం కానుంది. టీ ట్వంటీ వరల్డ్ కప్లో భాగమైన జింబాబ్వే టూర్కు సెలెక్ట్ అయిన యశస్వి జైస్వాల్, సంజు శాంసన్, శివమ్ దుబే మూడో టీ ట్వంటీ మ్యాచ్కు అందుబాటులో ఉన్నారు. వారు వస్తే వీరికి ఆడే అవకాశాలు తక్కువగా ఉంటాయి. కాబట్టి ఈ రోజు జరిగే సెకండ్ టీ ట్వంటీ మ్యాచ్లో వాళ్ళను వాళ్ళు నిరూపించుకోవాల్సిందే. మొదటి రెండు టీ ట్వంటీలకు సెలెక్ట్ అయిన హర్షిత్ రాణా, సాయి సుదర్శన్, జితేష్ శర్మ మొదటి మ్యాచ్లో ఆడే అవకాశం ఇవ్వలేదు. ఈ రోజు జరగబోయే సెకండ్ టీ ట్వంటీ మ్యాచ్ కూడా వారి అవకాశం రాకపోతే వారు ఒక్క ఇంటర్నేషనల్ మ్యాచ్ కూడా ఆడకుండా స్వదేశానికి తిరిగి వెళ్లాల్సిందే. మొదటి మ్యాచ్ ఓటమి తర్వాత శుభ్మన్ గిల్ తర్వాత మ్యాచ్లు సవాలుగా మారనుంది. ఇంకా నాలుగు మ్యాచ్లు ఉన్నాయి. మూడు మ్యాచ్లు తప్పకుండా గెలవాల్సిందే. శుభ్మన్ గిల్ కెప్టెన్సీ గురించి చెప్పాలంటే ఐపీఎల్లో అతను ప్రాతినిధ్యం వహించిన గుజరాత్ టైటాన్స్ టీం ఘోర ఓటమి పాలైంది. ఇప్పుడిప్పుడే కెప్టెన్సీలో ఓనమాలు దిద్దుతున్న గిల్కు ఈ సిరీస్ ఒక అగ్ని పరీక్ష కానున్నది. అతడు ఫ్యూచర్ కెప్టెన్గా ఎదగడానికి ఇదొక పునాది కానుంది. కాబట్టి శుభ్మన్ గిల్ తనను తాను నిరూపించుకోవాలంటే ఈ సిరీస్ తప్పకుండా గెలిచి గొప్ప కెప్టెన్సీగా india కు టీంకు దొరికినట్టు అవుతుంది. Please subscribe my channel. మరిన్ని అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.